నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠ వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా.
అత్యంత అద్భుతంగా యాత్రలు చేస్తూ ఉంటారు, చేయిస్తూ ఉంటారు, తీసుకెళ్తూ ఉంటారు. అయితే అన్ని యాత్రలు ఒక ఎత్తు, అరుణాచలం యాత్ర ఒక ఎత్తు అని ఒప్పుకుంటారా?
తప్పకుండా ఒప్పుకుంటాం. The most powerful place అని చెప్పొచ్చు.
Definitely, definitely. And very peaceful, very calm. అసలు అక్కడికి వెళ్తే ఆ ప్రపంచమే వేరు అనిపిస్తుంది.
ఆ ఓరాయే వేరు. అంటే ఆ పాజిటివ్ ఎనర్జీ, ఆ కాస్మిక్ ఎనర్జీ, మనం తీసుకున్నటువంటి ఎనర్జీ అరుణాచలంలో వర్ణించలేనిది.
ఇక అది కార్తీక మాసంలో చేసేటటువంటి అరుణాచలం యాత్ర అంటే ఇంక ఏమని వర్ణించాలి దాని గురించి?
కార్తీక మాసంలో ఈశ్వరుడు దర్శనం మనకి ఎటువంటి అంటే ఇలాంటి క్షేత్రాలు ముఖ్యంగా చెప్తున్నా, అరుణాచలేశ్వరుడు అంటేనే ఒక ఎనర్జీ మనలోని ఓరా మొత్తం చేంజ్ చేసేస్తుంది. అంతెందుకు పద్మిని, తెలుసో తెలియకో ఒక శునకం కూడా కార్తీక మాసంలో ఒక ఈశ్వరాలయంలో తెలియక అక్కడ ఆ ఈశ్వరాలయంలోకి వెళ్ళి అక్కడ విభూతులు దొర్లిన తర్వాత ఎలాంటి జన్మం ఎత్తింది, అది ఎలాంటి ప్రాప్తమైంది, శివైక్యం చెందింది. అలాంటి ప్రాప్తాన్ని మనకి ఈశ్వరుడు ఇస్తున్నాడు. ఇంకా అరుణాచలేశ్వరుని కార్తీక మాసంలో దర్శించడం అంటే వేల వేల జన్మల పుణ్యఫలము.
ఫలం ఖచ్చితంగా, ఖచ్చితంగా.
అలాగే మన మోక్షానికి అంటే మన ముక్తికి మార్గం అని చెప్పుకోవాలి,
ఇక ముక్తి అంటే ఈ మెటీరియలిస్టిక్ థింగ్స్ గురించి ఒకసారి మాట్లాడుకుంటే కష్టాల నుంచి కూడా మనం ముక్తి పొందాలి కదా, దానికి కూడా స్వామి అనుగ్రహిస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
పొందాలి ఇప్పుడు ముక్తి మోక్షం అంటే వెంటనే నీకేదో చివరిలో వచ్చేది ముక్తి మోక్షం కాదు. ఇప్పుడు నుంచి కూడా ఒక్కొక్క విషయాన్ని నేను త్యజిస్తూ ఆ భవబంధాల్ని దాటి వేస్తూ స్వామి కూడా సంసార సాగరంలో ఉండి వాటిని నువ్వు ప్రయాణం చేస్తూ భగవంతుడు స్మరణ చేస్తూ నీ జీవన విధానాన్ని ఏ విధంగా వెళ్ళాలో సూచించాలి తప్పించి వెంటనే ముక్తి మోక్షం అంటే అన్ని వదిలేసి కూర్చోమని చెప్పలేదు స్వామి ఏనాడు కూడా.
కాదు.
వీటిని నువ్వు ఎలా అధిగమించాలి, ఈ ప్రక్రియని స్వామి మనకి తెలియచేస్తారు.
రైట్.
అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానాన్ని ఆయన మనకిస్తారు.
రైట్.
ఒక్కసారి వెళ్ళి 10 కోరికలంటే స్వామి ఇవ్వడు, ఒక్కసారి వెళ్ళి ఒకటే ఇస్తాడు.
అది
సో నవంబర్ 22వ తారీఖున మనం యాత్ర అంటే హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవుతుంది. 22వ తారీఖు ఈవినింగ్ సుమారు 4-5 ఆ టైంలో మనం స్టార్ట్ అవుతాం.
స్టార్ట్ అవుతుంది.
అయితే అష్టమి నాడు అక్కడ ఉండబోతున్నాం, బహుళపక్ష అష్టమి నాడు, కార్తీక బహుళపక్ష అష్టమి.
అవును
అయితే అనఘాష్టమి కూడా అరుణాచలంలో చేయించాలి అని సంకల్పించుకున్నారు.
అవును.
అనఘాష్టమి వ్రతం అరుణాచలంలో, అసలు ఇంకని ఏమి చెప్పలేము దీనికైతే. దీని గురించి ఒకసారి చెప్పండి అక్క.
అసలు ఒక్కసారి అనఘాష్టమి వ్రతం చేస్తేనే ఎంతటి ఫలమో, అలాంటిది కార్తీక మాసంలో అరుణాచల క్షేత్రంలో అనఘాష్టమి వ్రతం చేయటం వల్ల విశేషమైన ఫలితము స్వామిస్తున్నారు. మన అనేక అనేక జన్మలు ప్రారబ్ధ కర్మలు ఎటువంటివి చేసుకున్నాము వాటిని తొలగించటానికి ఈ అనఘాష్టమి వ్రతము ఈ అరుణాచల క్షేత్రంలో చేయటం వల్ల ఉద్యోగంలో ప్రమోషన్లు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశము, పెళ్లి కాని వారికి పెళ్లిలు, పెళ్లి కాని కన్యలు, పెళ్లి కాని అబ్బాయిలు ఎవరైనా సరే వచ్చి ఈ క్షేత్రంలో మనం చేసినటువంటి అనఘాష్టమి వ్రతం కనుక చేసుకుంటే వెంటనే 6 నెలల్లో వాళ్ళకి అద్భుతమైన రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుంది.
వచ్చి తీరుతుంది. రైట్ రైట్
క్షేత్రంలో వ్రతం చేయటం అనేది చాలా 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 ఫలదాయకమైనది.
రైట్, అది చేయించబోతున్నారు మీరు.
చేయించబోతున్నారు అనఘాష్టమి వ్రతం.
రైట్ రైట్. అరుణాచలంలో అనఘాష్టమి వ్రతము ప్లస్ గిరి ప్రదక్షిణ, ఆబ్వియస్ గా గిరి ప్రదక్షిణ ఉంటుంది, <laughs> అందులో సమస్య లేదు.
ఆబ్వియస్గా గిరి ప్రదక్షిణ ఉంటుంది. సాయంకాలం ఎండంతా తగ్గిపోయిన తర్వాత, ఎందుకంటే ఎంత చలికాలం అయినా మధ్యాహ్నం ఎండ ఉంటుంది.
ఎండ ఎండే ఉంటుంది.
సాయంకాలం పూట చక్కగా 5 గంటలకి మనం మొదలు పెడితే 9 కల్లా అయిపోతుంది. 9 ఏంటి 8 కూడా అయిపోతుంది కొంతమంది ఫాస్ట్గా నడిస్తే.
ఫాస్ట్ గా చేసేసుకుంటే.
9-10 వరకు చక్కగా గిరి ప్రదక్షిణ కూడా అయిపోతుంది.
రైట్. ఇంకేమేమి జరుగుతుంది అంటే అరుణాచలం ఒక్కటేనా అని అడుగుతూ ఉన్నారు. ఒక్కసారి అరుణాచలం మాత్రమేనా, అసలు ఏంటి యాత్ర డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
ప్రస్తుతానికి అరుణాచలంలోనే గడుపుదాము. విశేషంగా అక్కడ ఉండేటువంటి వజ్రవారాహి అమ్మవారు, అరుణాచలేశ్వరుడు, రమణ మహర్షి ఆశ్రమము, రమణుల ఆశ్రమము, ఆయన అక్కడే ఆయన ధ్యానం చేసినటువంటి ప్రదేశము, ఆయన అక్కడే చక్కగా ఈశ్వర అనుగ్రహము పొందేటువంటి చోటు కూడా అదే రమణుల ఆశ్రమం. ఇవన్నీ కూడా చూడబోతున్నాం పద్మిని అక్కడే. అలాగే ఏవైతే లింగాలు ఉన్నాయో వాయులింగము, సూర్యలింగము, చంద్రలింగము, కుబేరలింగము, ఈ లింగాలన్నిటి దగ్గర కూడా చక్కగా హారతిచ్చుకుంటూ, కర్పూరం వెలిగించుకుంటూ, అవకాశం ఉంటే దీపం వెలిగించుకుంటూ వెళ్తూ గిరి ప్రదక్షిణ చేస్తాం.
మీరు గిరి ప్రదక్షిణ చేస్తారు. అది 22వ తారీఖు మనం బయలుదేరుతాం, అంటే 23వ తారీఖు అరుణాచలంలో ఉంటాము.
అవును, 23
పొద్దున్న అంటే 23వ తారీఖే అనఘాష్టమి వ్రతం చేసేసుకుంటామా?
చేస్తాం. సాయంత్రం గిరి ప్రదక్షిణ చేసేస్తాం.
సాయంత్రం గిరి ప్రదక్షిణ చేసుకుంటాం. 24వ తారీఖు మనము దర్శనం చేసుకుంటాం, స్వామివారి
దర్శనం చేసుకుంటాము. తిరుగు ప్రయాణం కూడా అదే రోజు ఉంటుంది.
ఆ రోజు స్టార్ట్ అయిపోయి 25 ఎర్లీ మార్నింగ్ కల్లా వచ్చేస్తాంగా.
వచ్చేస్తాం.
రైట్.
అదే 24 రాత్రికి మాక్సిమం మిడ్ నైట్ వరకు వచ్చేస్తాం.
సో ఎక్కడైతే మిడ్ నైట్ వరకు వచ్చేస్తాం, స్టార్ట్ అయిపోతాం కాబట్టి
ఎందుకంటే సోమవారం ఎవరు ఆఫీసులకు వాళ్ళు వెళ్ళిపోవచ్చు,
వెళ్ళిపోవచ్చు. సో చక్కగా రావాలి అనుకున్న వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో జస్ట్ వాళ్ళు వస్తే సరిపోతుంది. అకామిడేషన్ కానీ, ఫుడ్ కానీ, దర్శనాలు కానీ, ఈ అనఘాష్టమి వ్రతం కానీ అన్ని ఇంక్లూడెడ్ ఉంటాయి.
ఇంక్లూడెడ్ ఉంటాయి ఖచ్చితంగా ఇంక్లూడెడ్.
రైట్ రైట్. అయితే శివ దర్శనం కార్తీక మాసంలో ఎంత పుణ్యప్రదమో మనకు తెలిసిందే.
చాలా పుణ్యప్రదం.
రైట్. ప్రయత్నపూర్వకంగా ఎలా చేసుకోవాలి? ఏదో ఒకటి అడ్డు వస్తుంది కొంతమందికి, వెళ్ళాలి అని అంటే వెళ్ళలేరు అసలు కదా, ఏదో ఒకటి ఆపేస్తూ ఉంటుంది.
అసలు నేను చెప్తూనే ఉంటారు, మేము ఎన్నో సంవత్సరాల నుంచి arunachalam వెళ్దాం అనుకున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి కాశీ వెళ్దాం అనుకున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి గానగాపూర్ వెళ్దాం అనుకున్నాం, మాకు అవ్వట్లేదు, భగవంతుడు పర్మిషన్ ఇవ్వట్లేదు అనుకుంటారు. అసలు ఆ ఆలోచనే మీకు రానప్పుడు భగవంతుడు ఎలా పర్మిషన్ ఇస్తారు? ఆ స్ఫురణ మీలో కలిగింది, మళ్ళీ మర్చిపోతారు. మళ్ళీ ఆ స్ఫురణ అంటే మీ యొక్క ఆత్మ కోరుకోవాలి అక్కడికి వెళ్ళాలి అని. నేను అక్కడికి వెళ్ళాలి, అరుణాచలేశ్వరుని దర్శించాలి, ఆయన్ని చూడాలి, అలాగే నాలో ఉండేటువంటి దుష్ట శక్తి అనేది బయటకు పోవాలి. చాలా మంది కూడా నెగిటివ్ ఎనర్జీస్తోనే బాధపడుతూ ఉన్నారనమాట. అలాంటి పాజిటివిటీ వాళ్ళలో రావాలంటే అరుణాచలగిరి ప్రదక్షిణ చేసిన తర్వాత, చెయ్యక ముందు జీవితం ఎలా ఉంటుంది, చేసిన తర్వాత మీ జీవితం ఎలా మారిపోతుంది, ఒక్కసారి మీరు గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత అరుణాచలేశ్వరుడే మీ చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి.
ఒక లైన్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. రైట్
అరుణాచల శివ అని ఒక్కసారి నామస్మరణ చేస్తే కోటి కోటి సార్లు నామస్మరణ చేసినటువంటి ఫలితాన్ని స్వామి మనకిస్తున్నారు.
రైట్.
అది
గిరి ప్రదక్షిణ అనగానే ఇంకా భయపడిపోయే వాళ్ళు ఉన్నారక్క, అమ్మో నడవాలా, నడిపిస్తారా, ఓరు నాయనో, ఇంకా డౌట్స్.
అస్సలు మా వల్ల కాదు అనుకునే వాళ్ళకి ఆటోలు ఉన్నాయి, ఆటోల్లో గిరి ప్రదక్షిణ చేసుకుంటారు. అంటే నడవలేని వాళ్ళు, ఇంకా వాళ్ళకి చాలా కుతూహలం ఉంటుంది, నేను చెయ్యాలి, గిరి ప్రదక్షిణ చెయ్యాలి, స్వామిని నేను దర్శించుకోవాలి, నేను ఒక కొన్ని అడుగులే వేస్తాను తర్వాత వేయలేను అన్న వాళ్ళకి ఈ విధంగా ఆటోలో గిరి ప్రదక్షిణ చేసుకోవడానికి కూడా అక్కడ అవకాశం ఉంది.
అవకాశం ఉంది, కానీ ప్రయత్నించాలి మనం, నడవడానికి ప్రయత్నించాలి.
ఖచ్చితంగా ప్రయత్నించాలి పద్మిని. అంటే వాళ్ళ ఆరోగ్యం సహకరించకపోవచ్చు, మోకాళ్ళ ఆపరేషన్లు అయి ఉండొచ్చు, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నారు.
సహకరించకపోతే that is different. Yeah, that is different.
అలాంటి వాళ్ళు
కానీ ఎంతో కొంత ఓపిక ఉంది, కానీ ముందే భయపడిపోకూడదు కదా.
అస్సలు భయపడకూడదు.
ముందే భయపడిపోతే ఎట్లా?
చెయ్యగలిగే శక్తి నాకు ప్రసాదించు తండ్రి ఈశ్వర అని కోరుకోవాలి.
ఎగ్జాక్ట్లీ. అసలు ఆ కొండ మొత్తం స్వామివారే, ఆయన మీద వదిలేయాలి అంతే భారం.
కార్తీక దీపం వెలిగేటటువంటి మాసం, అక్కడ కార్తికేయ దీపం అంటారు.
ఇంకా కనపడుతూ ఉంటుంది.
కార్తీక దీపం.
ఆ దీపం కూడా ఇంకా వెలుగుతూ ఉంటుంది మనం వెళ్ళే సమయానికి కదా, ఇంచుమించుగా.
ఇందాక మనం చెప్పుకున్నాము భరణి నక్షత్ర జ్వాలతోనే ఆ దీపాన్ని వెలిగిస్తారని.
యా, అవును అవును,
ఆ కార్తీక దీపం వెలుగుతుంది, డిసెంబర్ వరకు వెలుగుతుంది. ఇది వెలుగుతుంది.
డిసెంబర్ వరకు వెలుగుతుందా? మన అది కూడా దర్శనం చేసుకోవచ్చు, మన అదృష్టం నిజంగా.
చాలా అదృష్టం.
అద్భుతం అక్క. ఈ యాత్ర ఎప్పట్లాగే సఫలీకృతం అవ్వాలి. ఎవరెవరికైతే ఈశ్వరానుగ్రహం ఉందో వాళ్ళు ఖచ్చితంగా వస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అక్కడ అడుగు పెట్టి మీరు ఇందాక అన్నట్టుగా అక్కడ అడుగు పెట్టక ముందు ఒక జీవితం, పెట్టిన తర్వాత ఒక జీవితం ఖచ్చితంగా అనుభవపూర్వకంగా మన వాళ్ళు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా తెలుసుకుని కోరుకుంటాను.
Thank you, thank you అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.